హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. టాపిక్లోకి వెళ్దాం. మీరు చూస్తున్న ఈ వెంచర్ జీ కొండూరు గ్రామం అండి. విజయవాడ పక్కన హైవే పక్కనే ఉంటుందన్నమాట. కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో కొత్త వెంచర్ అండి. హైవే పక్కన గజం కేవలం 3,500 రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదండి, స్క్రీన్ పైన డేట్ వాళ్ళు మెన్షన్ చేయబడింది. మీరు సైట్ విజిటింగ్ అయితే మీకు తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి. సైట్ విజిటింగ్ చేయాలనుకున్న కస్టమర్లు ఎవరైనా కానీ ఈ స్క్రీన్ పైన నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, కాల్ చేసి మీ సైట్ విజిటింగ్ని బుకింగ్ చేసుకోండి. ఈ జీ కొండూరు గ్రామం చాలా డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియా అండి. విజయవాడ అతి సమీపంలో ఉంటుందన్నమాట. విజయవాడ జీ కొండూరు కొన్ని ఉత్తమ హౌసింగ్ సొసైటీలకు ప్రసిద్ధి అండి. ప్రసిద్ధి చెందిన ప్రాంతంలో ఇది ఒకటి. ఈ పెట్టుబడులకి ప్రయోజనాల కోసం, ఆస్తి కోసం వెతుకుతున్న గృహ కొనుగోలుదారులకు తగిన గమ్యస్థానంగా చేరుతుందన్నమాట. విజయవాడలో సొంత ఇంటికి కలిగి ఉండటానికి ఆకర్షణీయమైన ప్రదేశాల్లో జీ కొండూరు గ్రామం ఒకటి. సైట్ విజిటింగ్ చేసి మీ యొక్క ల్యాండ్ని బుక్ చేసుకోండి.